డ్రైవర్ తోటి
ఆయన పెట్టిపోతే నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు.
పెట్టుకున్నా నేను.
బాగా టార్చర్ పెట్టి నాకు డబ్బులు ఇస్తావా లేదా అని తను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్.
ఎందుకు సార్కి తెలిస్తే ఇవన్నీ బాగుండదు అని చెప్పేసి చెప్పాను సార్ నేను. చెప్తే నాకు కావాల్సిన సుఖం, నువ్వు సుఖం ఇస్తా, నేను డబ్బులు ఇస్తా అని చెప్పేసి చెప్పింది సార్. నువ్వు నాతో నుండు, నా కోరికలు తీర్చు, నీకు ఎన్ని డబ్బులు కావాలో నేను అన్ని ఇస్తా నీకు.
డ్రైవర్ తోటి క్లీనర్ తోటి ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నాడు మీ సార్కి తెలిస్తే ఈ విషయం?
నువ్వు డబ్బులు లేవని నువ్వు మాట డబ్బులు ఇవ్వలేదని నువ్వు మారుతున్నావు నన్న.
డబ్బులు లేవు కదా, ఇగో చూడండి సార్, ఇగో చూడండి సార్.
ఇద్దరు ఎఫ్ఐఆర్ పెట్టుకోరు కదా,
ఇప్పుడు నేను డ్రైవర్ జాబ్ నుంచి తీసేస్తానంటే నేను డబ్బులు అడిగాను సార్. నేను
మరి నువ్వు బ్లాక్ మెయిల్ చేసినావు కదా, నువ్వు తప్పే కదా.
ఇట్లా వేరే డ్రైవర్ని పెట్టుకున్న వాళ్ళతో ఉంటా, అమ్మ బుద్ధి వంకర బుద్ధి సార్.
ఆయన చేసిన సంగతి నీకైతే లేదు కానీ నేను నాది ఏం లేదు.
2 సంవత్సరాలు ఆయన చేసింది ఏం చేసిండమ్మా? ఎఫ్ఐఆర్ పెట్టుకోమన్నాడా? Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఇద్దరు సిస్టర్స్, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్, శారద నా పేరు.
ఓకే, మీ పేరమ్మా? అపర్ణ. ఏమవుతుందమ్మా మీకు?
పని మనిషి మా ఇంట్లో పని మనిషి.
ఓకే, ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
మా సమస్య ఏంటంటే మా ఆయన దుబాయ్లో ఉంటాడు, నేను ఒక్కదాన్నే ఉంటా. అయితే మా డ్రైవర్ పెట్టింది కదా, మా డ్రైవర్ ఉన్నాడు. 2 సంవత్సరాల నుంచి మేము బాగానే ఉంటున్నాము. అంటే ఆయనతో కొంచెం సంబంధం ఉంది నాకు డ్రైవర్ తోటి.
అంటే ఎవరితోటి? డ్రైవర్ తోటి ఏం సంబంధం అమ్మా?
అదే కొంచెం పర్సనల్ సంబంధం ఉంటే ఇక బాగానే ఉంటున్నాం మేము.
మీ ఆయన ఉంది కదా.
మా ఆయన ఇక్కడ లేడు, దుబాయ్లో ఉన్నాడు. అదే నేను ఒక్కదాన్నే ఉంటాను. ఆయన మా ఇంట్లో ఉంటాడు, డ్రైవర్ మా ఇంట్లోనే ఉంటాడు, నాతోనే ఉంటాడు, అంతా బాగానే ఉన్నది. కానీ ఇప్పుడు మేము ఏంటంటే మంచిగా కలిసిమెలిసి ఉన్నప్పుడు బెడ్రూమ్లో ఫొటోస్ తీశాడు.
మరి ఇప్పుడు నీకు తప్పు అనిపించలేదా మరి మీ ఆయన మోసం చేయడం?
అయితే అది చెప్పేది విను సార్. అయితే తీసిండు, తీసి ఇప్పుడు నన్ను ఏంటంటే బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగుతున్నాడు, డబ్బులు కావాలని పెడుతున్నాడు. నా దగ్గర డబ్బులు ఎందుకుంటే మా ఆయన ఎప్పుడో పంపించినప్పుడు ఉంటాయి, నా దగ్గర డబ్బులు లేవంటే ఇంటలేడు, నీ ఫోటోలన్నీ బయట పెడతా, అది చేస్తా ఇది చేస్తా అని భయపెట్టిస్తున్నాడు సార్. ఏమన్నా మీరేమన్నా హెల్ప్ చేస్తారేమో అని మీకు కాల్ చేసాం సార్.
కాదమ్మా, మరి నీకు తప్పు చేస్తే నీకు తెలియదా? ఇప్పుడు మీ ఆయన దుబాయ్లో ఉంటున్నాను, జాబ్ చేస్తున్నా, డబ్బులు పంపిస్తున్నా, చక్కగా ఉండొచ్చు కదా. అతనితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవాల్సిన
ఉండదు ఇక, కాకపోతే పరిచయం ఆయననే డ్రైవర్ ఆయననే పెట్టి పోయిండు. ఇక
ఆయన పెట్టిపోతే నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు.
పెట్టుకున్నా నేను.
అంటే పెట్టుకున్నా కానీ అయితే మేము బాగానే ఉన్నాం. సరే ఆయన ఇంకా వస్తలేడు, నేను ఒకదాన్నే ఉన్నా కదా అని మేము బాగానే ఉన్నాము. బాగానే ఉంటుంటే ఇతను కూడా బాగానే ఉన్నట్టే ఉండి ఎప్పుడో ఒకసారి ఫొటోస్ తీసుకున్నాడు. ఆ ఫొటోస్ బయట పెడతా, అది చేస్తా ఇది చేస్తా అని.
ఇప్పుడు ఏం కావాలంటే అబ్బాయికి ఏం కావాలి?
ఆయనకు డబ్బులు కావాలంట, బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. అందుకే మీకు నేను కాల్ చేశాను సార్.
కాదు ఏందమ్మా ఇప్పుడు అట్లా మీరైనా చెప్పొచ్చు కదమ్మా, మామూలుగా మీ మేడంకి ఇట్లా తప్పు అట్లా పెట్టుకోదు అట్లా ఉండొద్దని.
అంటే సార్ నేనేం చెప్పగలను సార్, వాళ్ళిద్దరు చేసుకునేదానికి. మరి ఆయనేమో మరీ టార్చర్ పెడుతున్నాడు, అదే అనుకోగా తీసుకుని బాగా టార్చర్ పెట్టి నాకు డబ్బులు ఇస్తావా లేదా అని తను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్.
ఇప్పుడు ఆయన నుంచి మీకు ఏం కావాలి?
మాకు ఏమంటే మాకు ఈ బ్లాక్ మెయిల్ చేయటం అవసరం లేదు, కొంచెం మీరేమన్నా సాయం చేస్తారని మీకు చెప్పిన. అది
అంటే ఫోటోలు ఇట్లా మీకు డిలీట్
కావాలి. మళ్ళీ మా ఆయనకి ఏం తెలియదు, ఈ డ్రైవర్ కూడా మాకు వద్దు ఇంకా.
సరే, ఎక్కడ మీ ఇప్పుడు అతను ఉండేది ఎక్కడ?
ఇక్కడనే ఎస్ఆర్ నగర్ లో ఉంది.
ఎస్ఆర్ నగర్. సరే పదండి. హాయ్ బ్రదర్.
హాయ్ అన్న.
ఏం పేరు మీ పేరు?
నా పేరు రఘు అన్న.
రఘు, ఓకే. ఏమన్నా గుర్తుపెట్టావా?
మా ఓనర్ సార్ అన్న.
అంటే ఓనర్ అంటే ఎట్లా మీకు తనకు పరిచయం ఎట్లా?
వాళ్ళ ఇంట్లో నేను డ్రైవర్గా పనిచేస్తాను సార్. సో మా సార్ 2 years నుంచి ఆయన అలా దుబాయ్లో ఉన్నారు. దుబాయ్లో ఉంటే గత 6 months నుంచి నాతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది సార్. ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. నేను ముందే చెప్పాను, ఎందుకు సార్కి తెలిస్తే ఇవన్నీ బాగుండదు అని చెప్పేసి చెప్పాను సార్. నేను చెప్తే నాకు కావాల్సిన సుఖం, నువ్వు సుఖం ఇస్తా నేను డబ్బులు ఇస్తా అని చెప్పేసి చెప్పింది సార్. నాతో ఆమె మాట్లాడిన మాటలు ఇవి. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత వద్దు నేను డ్రైవర్ జాబ్ నుంచే తీసేస్తా అన్నట్టు ఇట్లా వ్యతిరేకంగా మాట్లాడుతుంది సార్. తను మాట్లాడుతుంది. అట్లయితే ఇప్పుడు ఈమెకు సపోర్ట్ ఆమె పని మనిషి. అట్లయితే నేను సారీ చెప్తాను నీ మీద, నేను అసలుకి భూమి మీద ఉండకుండా చేస్తా అన్నట్టు ఇట్లా మాటలు మాట్లాడారు సార్. నేను ఆ కారణంతో నేను వాళ్ళిద్దరిని బ్లాక్మెయిల్ చేస్తున్నాను సార్. అట్లయితే నువ్వు నాతోనే ఉండు, నాకు సుఖం ఇయ్యి, నీకు డబ్బులు ఇస్తాను నేను నన్ను మాట్లాడిన మాట ఆమె సార్. ఇప్పుడు సడన్ గా ఇప్పుడు నీకు డబ్బులు ఇయ్యను ఏమి ఇయ్యను నీతో నా అసలు నువ్వు ఎవడరా అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతుంటే నేను బ్లాక్మెయిల్ చేస్తాను, నేను సార్కే చెప్పేస్తా డైరెక్ట్ అని చెప్పేసి నేను అట్లా చెప్పాను సార్. ఇప్పుడు ఆమె ఏమంటుంది, నాకు తెలిసిన పోలీస్ వాళ్ళు ఉండరు ఇంకోళ్ళు ఉండరు అన్నట్టు ఓ పెద్ద లాంగ్ గా ట్రాప్ చేసినట్టు ఆమె అట్లా చేస్తుంది సార్.
లేదు సార్, అట్లా చేస్తే నేను నీ దగ్గరికి ఎందుకు వస్తా సార్? ఆయన చెప్పమని నేను అలా చేయలేదు సార్. ఆయన నన్ను నువ్వు డబ్బులు ఇస్తేనే నేను నిన్ను వదిలిపెడతా, లేకుంటే నేను అంత ఫోటోలన్నీ బ్లాక్ మెయిల్ చేసి మొత్తం వదిలేస్తా బయట అని నన్నే బ్లాక్ మెయిల్ చేస్తుంది. నేను అట్లా అనలేదు సార్.
మేడం, మీరు
అట్లా అనేది ఉంటే నేను నీ దగ్గరికి న్యాయానికి వస్తున్నా సార్, చెప్పు.
మేడం ఇప్పుడు సార్కి అయితే తెలియదు మనం ఏం చేసాము. ఇప్పుడు మీరు అన్న మాట ఏంది మేడం? నువ్వు నాతో నుండు నా
పని మనిషిని అడుగు సార్.
చెప్పండి చెప్పండి అమ్మా.
నువ్వు నాతో నుండు, నా కోరికలు తీర్చు, నీకు ఎన్ని డబ్బులు కావాలో నేను అన్ని ఇస్తా నీకు.
ఎందుకంటే మీ సార్ ఎట్లా ఇప్పుడు ఇక్కడ లేరు, హైదరాబాద్ లో లేరు కాబట్టి, దుబాయ్ లో ఉన్నారు కాబట్టి అని చెప్పేసి నా మాటలు మాట్లాడింది సార్.
ఓకే, ఈ మాట అన్నావా నువ్వు?
నేను ఆ మాట అనలేదు సార్.
ఎలాకేమని చెప్పినావమ్మా నాతోటి? ఏమని చెప్పినావు?
ఆయనకు నాకు సంబంధం ఉన్నది అని చెప్పిన, కానీ నేను డబ్బులు ఇస్తానని అనలేదు సార్. ఈ మాట నన్నే డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాడని చెప్పాను సార్. నేను డబ్బుల కోసం నన్ను టార్చర్ చేస్తుండని చెప్పాను. నా ఫోటోలు తీసిండు, బెడ్రూమ్లో ఫోటోలు తీసి ఫోటోలన్నీ బయట పెడతానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు సార్, డబ్బులు ఇవ్వమంటుండు సార్ అని అన్నాను.
ఇప్పుడు కాదు, మీ ఇద్దరు పర్సనల్ గా ఉన్నప్పుడు ఫోటోలు ఎందుకు తీసుకురా? ఆ ఫోటోలు ఉన్నాయి బ్రదర్ ఇక్కడ?
ఉన్నాయి సార్.
ఫోటోలు ఉన్నాయి.
ఒకసారి చెప్పు ఫోన్.
ఆమెనే మన గుర్తుగా ఫోటోలు తీయండి అని చెప్పేసి ఆమెనే అన్నది.
నేను ఎందుకు అన్నా సార్, నేను అనలే.
ఆగండి అమ్మా, మీరు మాట్లాడుతున్నారు కదా, ఆగండి. సరే ఓకే, నువ్వు ఫస్ట్ నీ ఫోటోలు ఏమున్నా డిలీట్ చేసుకోమ్మా ఒకసారి, నీట్ గా డిలీట్ చేసుకున్నాక మాట్లాడదాం. ఆ గ్యాలరీలో ఇన్స్టాగ్రామ్ చూడు, అలా చూడు.
సార్ నేను చెప్పానా లేదా మేడం మీకు ఫస్ట్ ఇట్లాంటివన్నీ సెట్ కదా మేడం, తర్వాత వేరే మాటలు వస్తాయని చెప్పేసి ముందే చెప్పాను నేను. ఇప్పుడు వేరే వాళ్ళని తీసుకొచ్చి నన్ను బెదిరియడానికి మీరు చూస్తున్నారు.
లేదు బ్రదర్, ఇక్కడ మాట్లాడనీకి వచ్చినా నిన్నేం బెదిరిస్తలేరు, నిన్నేం కొడతానికి ఏం రాలే, ఓకే కదా?
చేశాను సార్, సార్ చేసిన సార్.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏంది బ్రదర్, ఇప్పుడు ఏమైతే అన్నది మరి ఇప్పుడు ఎట్లా డబ్బులు ఇస్తే చేసుకుర్రు అయిపోయింది.
అన్నదన్న
ఇప్పుడు దేనికి ఫోటోలు అయితే డిలీట్ అయితే చేయించిన, మరి నీకు తప్పు అనిపించలేదా?
ఆ ఫోటోల కోసం నేను సార్, నేను అట్లా ఏం డబ్బుల విషయంలో అలా నాతో ఉంటును
కాదమ్మా, నీ ఏజ్ చూస్తే కూడా నువ్వు 40-45 ఏళ్ళు ఉన్నాయి, ఒక పిల్లగాన్ని డ్రైవర్ తోటి నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం కరెక్టేనా?
కరెక్ట్ కాదు
అన్న ఇంతకన్నా ముందు ఏమైందో నేను చెప్తాను. అట్లయితే ఇంతకన్నా ముందు కాదు మేడం, నేను మీ ఇంటి దగ్గర అంటే ఎప్పుడైతే 6 నెలల ముందు మా సార్ బయటికి వెళ్ళారో అప్పటికి సంవత్సరంన్నర అవుతుందన్న. ఈ సంవత్సరంన్నర నన్ను సార్ మంచిగా చూసుకోరు, బోనస్లు ఇచ్చారు నాకు, ఇట్లాంటివి చేస్తే మళ్ళీ ఎందుకు మేడం నాకు దేవుడు లాంటి వాడు సార్ అని చెప్పేసి అన్న. అప్పుడు ఆమె ఏం చేసింది, అరే నువ్వు వేరే వాళ్ళని పెట్టి కొట్టిపిస్తా, నువ్వు అంత పెద్ద తోపు అనుకుంటున్నావు, ఏదో డ్రైవర్ కాబట్టి ఇంట్లో ఇంట్లో అయిపోతుంది, బయట వాళ్ళని తెచ్చుకుంటే వేరేలా ఉంటాయని చెప్పేసి నేను అనుకున్నా అని చెప్పేసి ఇట్లాంటి మాటలన్నీ మేడమే మాట్లాడారు.
కాదమ్మా, ఇప్పుడు నీకేదన్నా కోరికలు ఉంటే మీ సార్ ఉండు వస్తాడు, లేదంటే నువ్వు అక్కడికి వెళ్ళడం అదే ఉంటాయి. కానీ డ్రైవర్ తోటి క్లీనర్ తోటి ఏ ఫేర్లు పెట్టుకున్నాడు మీ సార్కి తెలిస్తే ఈ విషయం? మీ సార్ని మోసం చేసినట్టే కదా.
అట్లే.
ఏం పుట్టుక పుట్టినావు నువ్వు? మళ్ళీ నాకు న్యాయం చేయాలని నా దగ్గరకు వచ్చినావు.
నేను ఆయనని ఏం అడగలేదు సార్ అప్పుడు కూడా.
ఏం అడిగేది ఏందమ్మా? ఇప్పుడు మీ ఇద్దరు దిగిన ఫోటోలు ఉన్నాయి కదా నీ చేతిలో, నువ్వే కదా డిలీట్ చేసినావు.
నేనే చేసిన.
మీ సార్ చెప్పిన మరి ఇంకా నీకు న్యాయం కావాలా?
ఇప్పుడు నువ్వు జాబ్ దిగిపోతావా చంపేయాలని చెప్పేసి అన్న బెదిరింపు కూడా వస్తుంది సార్.
సరే, ఇప్పుడు ఈ ప్లాన్ గురించి ఒక మాట ఎన్ని బెదిరిస్తున్నావు అంటే ఎందుకు ఇంకా?
నేనేం బెదిరియలే, బెదిరిస్తే మా పని మనిషిని అడుగు చెప్తుంది.
ఏదమ్మా నీదేందమ్మా అసలు? నీకు ఆమెకి ఏం సంబంధం? పని మనిషి అంటే పని చేసుకొని వెళ్ళిపోతుంది.
అన్నా ఒకటి నేను చెప్తున్నా అన్న, అన్నా
మా ఇంట్లోనే ఉంటది ఆమె, నాతో పాటే ఉంటది.
ఉంటే
ఆమెను అడుగుతు నా తప్పేమన్నా ఉన్నదేమో.
తప్పేందమ్మా? ఏమో పెట్టుకో, కరెక్టేనా చెప్పు.
నేను
ఏమో తప్పు, అబ్బాయి తప్పు చెప్పు, కరెక్ట్ చెప్పు.
ఇద్దరిది తప్పు ఉంది సార్. ఇద్దరిదే తప్పు ఉంది.
నాదొక్కదానిలో నన్ను అంటున్నాడు ఆయన.
ఇప్పుడు
నేను ఆయన ఫస్ట్ ఆయన గెలకలే, ఆయన ఏం మాట్లాడలే, మాట్లాడలే.
ఆయన వచ్చి నిన్ను గెలికిండా? అడుగు మరి, అడుగు. ఆయన గెలికినా
ఇప్పుడు నువ్వే మీరేగా మేడం అన్నది, మీ డబ్బులు లేని వాళ్ళు బతికింతే. ఇప్పుడు నాలాంటి
నేను ఆ మాట అనలే. నువ్వు డబ్బుల విషయం నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేసుకుంటే డబ్బులు అడిగినావు నువ్వు.
మేడం మీరు మాట మార్చకండి సార్.
ఇంకో మాట మాట్లాడకు నువ్వు.
నాతోనైతే సార్ నా దిక్కేనండి సార్.
నువ్వు మాట మారుతున్నావు.
ఏమైంది అన్న అంటే ఒక నిమిషం ఆగండి మేడం, మీకు డబ్బులు లేవు కదా, ఇగో చూడండి సార్, ఇగో చూడండి సార్,
నువ్వు డబ్బులు లేవని నువ్వు మాట డబ్బులు ఇవ్వలేదని నువ్వు మారుతున్నావు నన్న. నేను మార్చిందా? నేను బరోబర్
ఆమె అద్దరుగానే మేడం కనిపిస్తుంది
హలో
చెప్తున్నా, నేను ఉన్న మాట బరోబర్ చెప్పిన ఆయనకు.
సార్. సార్ రియాలిటీ నేను చెప్తా సార్, ఒకటి నా సైడ్ అండి.
నాకు సంబంధం లేదు నువ్వుతో.
మీ డబ్బులు లేని బతికి ఇట్లనే ఉంటది. నీ పిల్లనన్నా నీ కూతురునన్నా నువ్వు మంచిగా చూసుకోవాలని అంటే నేను చెప్పినట్టు వింటేనే నీకు సార్ నీకు నెల జీతం ఎంత ఇచ్చినా నీకు సరిపోదు, నీ కష్టాలకి నీ ఇంట్రెస్ట్లకే సరిపోతుంది.
నేను ఆ మాట నేను అనేదాన్ని అయితే డబ్బులు నీకు ఇచ్చేసి నేను నా ఫోటోలు నేను డిలీట్ చేసుకున్నా, నీ సార్కి వచ్చి ఎందుకు చెప్తా?
నువ్వు నాతోని నా కోరికలు తీర్చి, ఒక నిమిషం ఆగమ్మా, నాతో నా కోరికలు తీర్చి నాతో మంచిగా ఉంటే నీకు లెక్కలేనంత డబ్బు ఇస్తా అని చెప్పేసి అన్న.
నేను నీతో నా కోరికలు తీయమని అన్నాను? నేను
లేకపోతే మా అమ్మ లాంటిది సార్, మా
హలో,
నీ కోరికలు తీయమన్నానా?
అమ్మ లాంటిది, ఈమెతో నేను ఎందుకుంటా?
ఏ మళ్ళా నువ్వేరా ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని అమ్మలాంటి అంటావు?
నీ కోరికలు తీయమని అన్నానా?
మన ఏ మనుషులు రా నాయన మీరు?
నన్నే బలవంతం చేశాను సార్.
నేను బలవంతం చేసిందా? ఈడ నా తోడు కూడా మనిషి ఉన్నది ఇంట్లో, నేను బలవంతం చేసినట్టుగా.
కాదు, దేన్ని కొట్టుకుంటున్నావు అమ్మా, దేన్ని కొడుతున్నావు?
ఇప్పుడు నేను డ్రైవర్
నేను
మాట్లాడి తిరుగుతున్నావు కదా.
జాబ్
మాట మార్చిందని ఎట్లా అంటుండు? నేను మాట మార్స్తే నేను నీ దగ్గరకు
ఇప్పుడు నేను డ్రైవర్ జాబ్ మానేయకపోతే
కాదు, నువ్వు పెట్టుకున్నది అయితే నిజమే కదా, ఇద్దరు ఎఫ్ఐఆర్ పెట్టుకుంది.
వచ్చి చెప్పాను సార్. సార్ నేను మాట మార్చింది అయితే నేను నీ దగ్గరకు వచ్చి చెప్తాను సార్.
మాట మార్చేది ఏందమ్మా? ఇద్దరు ఆడ కనిపిస్తుంది, ఇద్దరు సకలాలు, ఇద్దరు ఎఫ్ఐఆర్ పెట్టుకోరు కదా.
నేను అసలు పెట్టుకున్నా కానీ ఇంతటితో నేను వద్దని అనుకున్నా ఫస్ట్.
కాదు మేడం, అదంతా వదిలేయండి, ఒకటి చెప్తా నేను.
అదంతా
ఇప్పుడు డ్రైవర్ జాబ్ కూడా నువ్వు బంద్ చేయకపోతే నీ పని ఏం చేయాలో నేను అది చేస్తాను మీరు అన్నారా లేదా? నీ ముందర అన్నది కదమ్మా, అన్నదా లేదా?
నువ్వు నన్ను బెదిరిస్తా నేను అన్నాను.
ఏమన్నదమ్మా? ఒక్క నిమిషం ఆగ. ఏమన్నదమ్మా?
తను బాగా బ్లాక్మెయిల్ చేస్తుంటే హెరాస్ చేస్తున్నాడు సార్.
ఆ అబ్బాయి
ఎక్కువ డబ్బులు ఇమ్మని హెరాస్ చేస్తుంటే అప్పుడు మా మేడం ఎదురు తిరిగారు.
ఓలు మీ మేడం ఎదురు తిరిగింది.
మా మేడం
డబ్బులు ఇవ్వని అబ్బాయి డిమాండ్ చేసిండు.
ఎదురు తిరిగితే తను మిమ్మల్ని ఏం చేస్తానో చూసుకోండి అని వెళ్ళిపోయాడు ఆయన.
ఓలు
ఆ అబ్బాయి వెళ్ళిపోతే నేను అన్నాను, నువ్వేం చేస్తావు చూస్తా పో, నీ డ్రైవర్ జాబ్ కూడా మానిపిస్తాను నేను అన్నాను ఆ మాట.
మరి నువ్వు
లేదు సార్, మొత్తం ఈమె తానా అంటే ఆమె తందానా అంటుంది అన్న, మీకు అర్థం అవట్లేదు.
బ్రదర్, మీరు మీ బ్రదర్ ఆమె మాటలు నమ్మరు కాదు, మీ ఇద్దరు మాటలు నేనేం నమ్ముతలేను. నువ్వే పత్తిత్తు కాదు, ఆమె పత్తిత్తు కాదు. మీ ఇద్దరు ఆమె ఎప్పుడైతే వాళ్ళ హస్బెండ్ మోసం చేసిందో అప్పుడే అయిపోయింది ఆమె సకాయనం. నువ్వు డబ్బుల కోసం నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తాను లేవంటే నేను ఎందుకు నమ్ముతా?
ఇప్పుడు నన్ను డ్రైవర్ జాబ్ నుంచి తీసేస్తానంటే నేను డబ్బులు అడిగాను సార్ నేను.
మరి నువ్వు బ్లాక్ మెయిల్ చేసినావు కదా, నువ్వు తప్పే కదా. ఆమె తప్పే ఉంది, ఇద్దరు తప్పే, ఇద్దరు గొప్పోళ్ళని నేను చెప్తలేను కదా, మంచోళ్ళని.
కరెక్టే సార్,
ఇప్పుడు ఏంది మీ సకాలం ఏం కావాలి నీకు? ఫోటోలు అయితే డిలీట్ చేయించిన,
చేయించిన సార్, thank you sir. నాకు వద్దు ఇసొంటి పంచాయతీ వద్దు, ఆయన జాబ్లో నుంచి వద్దు, వేరే వాళ్ళని పెట్టుకుంటాం అంతే. ఆయన జీతం ఎంత పోతుందో అంత ఇచ్చేస్తా సార్.
ఇంకిచ్చేది ఉందా అన్న జీతం నీకు?
ఇచ్చేయండి.
ఎంత రావాలి ఇంకా?
నాకు 32,000 రావాలి, ఇంకా 32,000 రావాలి.
32,000 ఇచ్చేస్తా, మాకు ఆ డ్రైవర్ వద్దు సార్ అంతే.
మీ ఫోన్ ఏది?
ఫోను అక్కడ
ఆ ఫోన్ తీసుకో, ఇటు ఇవ్వమని నా నెంబర్ పెడతా.
మా సార్కి చెప్తేనే కరెక్ట్ సార్. ఇట్లా వేరే డ్రైవర్ని పెట్టుకున్న వాళ్ళతో ఉంటా అమ్మ బుద్ధి వంకర బుద్ధి సార్. స్టార్టింగ్ నుంచి అట్లనే చూస్తుందమ్మా.
అమ్మా ఇలా నా నెంబర్ ఉంది, ఓకేనా?
Okay sir.
ఆ నెంబర్ కి 30,000 కొట్టురి. నా నెంబర్ మీరేగా కాల్ చేసి ఆ నెంబర్కి 30,000, 32,000, 32,000 నాకు కొట్టేసాయి.
32,000.
Okay
ఆ 32,000 ఈ అబ్బాయి కొట్టిస్తా, ఓకేనా? ఒకరికొకరు సంబంధం లేదు. ఆ అమ్మాయి నెంబర్ ఎందుకు? ఆ అమ్మాయికి ఉంచని ఫోన్ అమ్మాయి అడగంగానే ఇచ్చేసేయండి, ఓకేనమ్మా? మీరు గీ వయసులో ఏమైందమ్మా? ఏంది ఇది? మీ ఆయన దుబాయ్లో ఉంటే ఈ వయసు ఎంత?
సార్ అట్లనే ఉన్నాడు ఆయన.
నన్ను కూడా బెదిరిస్తుంది సార్.
ఫోటోలు తీసుడు అట్లా చేసి చేసిండు.
బద్మాష్ మాట్లాడకు.
నేను బద్మాష్ మాటలు ఏం మాట్లాడతలేను సార్.
మాట్లాడకపోతే 35 ఏళ్ళు 40 ఏళ్ళు కూడా డ్రైవర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకోమన్నాడు. మీ ఆయన తెలుసా ఊరుకుంటాడా? నిన్ను ఎంత నమ్మి పోయిండు మీ ఆయన దుబాయ్కే?
నేనేం పెట్టుకోవాలని పెట్టుకోవాలి, ఆయన కూడా ఆయన చేసిన సంగతి ఇంకా లేదు.
పెట్టుకోవాలని పెట్టుకోలేదా? 2 సంవత్సరాలు ఆయన చేసిండు ఏం చేసిండు అమ్మా?
కానీ నేను నాది నేను
ఎఫ్ఐఆర్ పెట్టుకోమన్నాడా?
పెట్టుకున్నాడు, పెట్టుకున్నట్టు ఉండక ఇవన్నీ చేస్తే ఎవరు
కాదు నీకు ఒక డ్రైవర్ మూతిపాలు డ్రైవర్ని ఒక పని మనిషి ఎందుకు పెట్టిండు? దేని పెట్టిండు? ఎందుకు ఉంచుకుండు? వీళ్ళిద్దరు ఎందుకు ఉంచుకుండు? నమ్మకస్తులానే కదా, నువ్వు మంచిగా చూసుకోవాలనేగా.
ఇప్పుడు నా ఫ్యామిలీ పైకి వస్తాను కూడా బెదిరిస్తుంది సార్.
నేను
అసలుకి
అసలు ఒక్క మాట మాట్లాడలేదు సార్. నన్నే అన్ని ఇది చేసుకుంటే ఇంకా మళ్ళీ అన్ని మాటలు మాట్లాడతాడు.
లేదు
మీకు దండం పెడతా సరే, డబ్బులు ఇచ్చేసి నేను వదిలేసుకుంటా, ఇంకొక మాట మాట్లాడా.
వెళ్ళండి, మీరు వెళ్ళండి. ఏ బ్రదర్, నువ్వు మళ్ళీ వాళ్ళ జోలికి పోయినా వాళ్ళతో మళ్ళీ వాళ్ళని ఏదైనా అంటే ఇబ్బంది పెట్టినా నీకు తొక్క తీసి ఇంతసేపు వదిలిపెట్టినా ఏదో పోనీ లేక మీ ఇద్దరిది తప్పు ఉంది కాబట్టి ఎవరిని ఎంకరేజ్ చేసుకురాలి, ఇద్దరిది తప్పు ఉంది.
నేను అసలు వెళ్ళాను సార్. Okay sir.
ఆమె డబ్బులు నేను కొడతా నీకు, నేను కొడతా.
కొంచెం డబ్బులు అయితే వేయండి సార్.
బట్ నీ నెంబర్ చెప్పు,
స్కానర్ కొట్టండి సార్.
పెట్టు, స్కానర్ పెట్టు, పట్టుకో. చూడు వచ్చినాయా?
ఒక్క నిమిషం.
చెక్ చేసుకో.
వచ్చాయి సార్. 32,000 వచ్చాయి.
నేను ఆమె కాల్చి నేను 32,000 నేను తీసుకుంటా. నువ్వు ఆమెతో మళ్ళీ ఫోన్ చేసిన ఆమెతో మాట్లాడిన అసలు బాగోదు బ్రదర్.
సరే sir, thank you sir.
నడు Hello.